పవిత్ర, కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటూ. అలాగేనండి అంది వంటింట్లో నుండి పవిత్ర. శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. హైదరాబాదులో ఉంటున్నారు. వారిద్దరికీ వివాహమై 12 ఏళ్ళు. కూతురు భావనకు 10 సంవత్సరాలు, కొడుకు విశ్వాస్కు 6 ఏళ్ళు. ఆ రోజు ఆదివారం అవటం వలన ఇద్దరూ ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వారానికి కావలసిన కూరలు, పళ్ళు, సరుకులు తెచ్చాడు శంకర్. ఉదయం నుండి వారం రోజులు ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయటం, మళ్ళీ వాటిని ఆరేసుకోవటం, పిల్లలకు తలస్నానాలు చేయించటం, ఇల్లు సదురుకోవటం, టిఫిన్ చేయటం అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర. శంకర్ కాఫీ అడగటంతో కాఫీ పెట్టి భావనని పిలిచి నాన్నకు కాఫీ ఇచ్చిరా అంది. భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకువెళ్ళి వీధిలో ఉన్న తండ్రికి ఇచ్చింది. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వారానికి కావలసిన టిఫిన్లకు, వంటలకు అన్నీ తయారు చేసుకొని వంటిల్లు సదురుకొని హాల్లోకి వచ్చింది పవిత్ర. టీవీలో శంకర్ పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడుం వాల్చింది. అంతలో మబ్బు పట్టడంతో బయటకు వెళ్ళి ఆరేసిన బట్టలు తెచ్చి మడత పెట్టింది. భావన అమ్మను చూసి ఏదో ఆలోచిస్తూ మళ్ళీ సినిమాలో లీనమైంది. అంతలోనే బయట వర్షం మొదలైంది. పవిత్ర, వర్షం పడుతుంది, వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందోయ్ అన్నాడు శంకర్. పవిత్ర మళ్ళీ వంటింట్లోకి వెళ్ళింది. భావన నాన్న వైపు చూసి మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయింది. పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లో నుండి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది. భావన తన ఆలోచనలోంచి బయటికి వచ్చి నాన్నను తమ్ముడిని అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని చేసి వచ్చింది. అందరికీ ఆదివారం, కానీ పవిత్రకి తీరుబడి లేని రోజు. ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూలుకు వెళితేనే బాగుండేదేమో అనిపిస్తుంది. అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు. తెల్లవారింది. భావన లేచి వంటింట్లోకి వచ్చింది. పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిను వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు సర్దుతుంది. నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నాడు. భావనను చూసిన పవిత్ర త్వరగా రెడీ అయ్యి రామ్మా, టిఫిన్ చేద్దువు గాని తమ్ముడిని కూడా రెడీ అవ్వమని చెప్పు అంది. అలాగే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ. భావన స్కూల్ నుండి తిరిగి వస్తూ దారిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు గౌరీ స్కూల్కి రాలేదు. భావన, గౌరీ ఇద్దరూ 4 ఏళ్ల నుండి ఒకే స్కూల్లో కలిసి చదువుకుంటున్నారు. గౌరీది చాలా పెద్ద కుటుంబం. వాళ్ళ నాన్న కూలి పని చేసి వచ్చిన డబ్బులతో తాగి వస్తుంటాడు. గౌరీ వాళ్ళ అమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం పనిచేసే ఇళ్లల్లో వాళ్ళు ఇచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతోంది. వంట చేస్తున్న గౌరీ భావనను చూసి రా భావన కూర్చో అంటూ అక్కడే ఉన్న స్టూల్ని దగ్గరకు జరిపింది. ఆ రోజు స్కూలుకు రాలేదేం గౌరీ అడిగింది భావన. మా అమ్మకు ఒంట్లో బాగాలేదు భావన, రాత్రి నుండి జ్వరం, అందుకే ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను చెప్పింది గౌరీ. మీ అమ్మను డాక్టర్కు చూపించారా అడిగింది భావన. మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడు, తన దగ్గర లేవని చెప్పింది. ఒంట్లో బాగాలేదని కూడా చూడకుండా కొట్టి వెళ్ళిపోయాడు. అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి టాబ్లెట్ తెచ్చుకొని వేసుకుంది అని దిగులుగా చెప్పింది గౌరీ. నాన్న ఎప్పుడూ అమ్మని డబ్బులు అడుగుతాడు, ఇవ్వకపోతే వెతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు. అమ్మే తను పనిచేసిన డబ్బులతోటే ఇల్లు గడుపుతుంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ. భావన చిన్న వయసులో ఏదో కలత. స్కూలుకి వేసవి సెలవులు ఇచ్చారు. భావన మామయ్య రవి వచ్చి భావనను విశ్వాస్ను వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాడు. పవిత్ర తల్లిదండ్రులు సత్యనాథం, సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు. వాళ్లకు పవిత్ర, రవి ఇద్దరే పిల్లలు. రవి అగ్రికల్చర్ BSc చేసి వాళ్ళ పొలాలు చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా పెళ్లి కాలేదు భావనకు. పల్లెటూరులో సరదాగా ఉంటుంది. బావిలో నీళ్లు తోడటం, వాకిలంతా ఊడ్చి పేడ నీళ్లు చల్లి ముగ్గు పెట్టడంలో అమ్మమ్మకు సాయం చేయటం, చెట్ల మీద రకరకాల పక్షుల్ని చూడటం, మామయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళటం చేస్తూ ఉంటుంది. సావిత్రమ్మ ఉదయాన్నే లేచి పనులు ముగించుకొని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు, తువ్వాల, బట్టలు సిద్ధం చేసింది. సత్యనాథం స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని వీధిలో పడక కుర్చీలో కూర్చున్నాడు. పాలేరు రంగయ్య పేపర్ తెచ్చి ఇచ్చాడు. అంతలో పక్కింట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళ్తూ సత్యనాథంని చూసి వచ్చి కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళాడు. భావన తాతయ్యని పలహారం చేయడానికి రమ్మని చెప్పు అంది సావిత్రమ్మ వంటింట్లో పెసరట్లు వేస్తూ. భావన తాతయ్యని, మామయ్యని, విశ్వాస్ని కూడా పిలుచుకు వెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ పెట్టిన వేడి వేడి పెసరట్లు తిన్నారు. అమ్మమ్మ నువ్వు కూడా తిను అంది భావన. నేను ఇప్పుడు తిననమ్మా, మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి శుభ్రం చేయటంలో నిమగ్నమైంది భావన. అమ్మమ్మని చూస్తూ ఆలోచిస్తూ నిలబడింది. అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకొని బయటకు వచ్చింది. భావన, విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత, రాఘవలతో ఆడుకోవటానికి వెళ్ళారు. రవి పాలేరుతో పొలం వెళ్ళాడు. సత్యనాథం వీధిలో కూర్చొని మళ్ళీ పేపర్ తీశాడు. సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది. కాసేపు ఆడుకొని భావన, విశ్వాస్ ఇంటికి వచ్చారు. ఇద్దరూ అమ్మమ్మని అడిగి మామిడి పండు తీసుకున్నారు. తాతయ్యకి కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాస్ ఇస్తూ. భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన. సావిత్రమ్మ మొహంలోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది. వీధిలో సత్యనాథం పొట్ట మీద పేపర్ పెట్టుకుని కుర్చీలోనే నిద్రపోతున్నాడు. భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు. భావన వంటింట్లోకి వచ్చి అమ్మమ్మని చూస్తూ గుమ్మం దగ్గర నిల్చుంది. వెనుకటకు తిరగకు వెనుతిరగకు. తిరిగిన సావిత్రమ్మ భావనని చూసి ఏం కావాలమ్మా అని అడిగింది. ఏమీ లేదు అమ్మమ్మ, నీకేమైనా సాయం చెయ్యనా అని అడిగింది పరధ్యానంలో నుండి బయటకు వచ్చి. సావిత్రమ్మ నవ్వుతూ వెళ్ళి ఆడుకోమ్మా, గదిలో అలమరలో కథల పుస్తకాలున్నాయి, చదువుకో అంది తలూపుతూ. తన ఆలోచనలతో అక్కడ నుండి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం 1 గంట అయింది. రవి ఇంటికి వచ్చాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళు భోజనాలు అయిన తర్వాత పాలేరుకు కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ. తను కూడా అన్నీ వడ్డించుకుని భోజనానికి కూర్చుంది. భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెబుతూ అక్కడే కూర్చుంది. భోజనం చేసి అన్నీ సదురుకొని వంటిల్లు శుభ్రం చేసుకొని సావిట్లోకి వచ్చింది సావిత్రమ్మ. విశ్వాస్ మామయ్య తోటి అష్టాచమ్మ ఆడుతున్నాడు. సత్యనాథం పక్కన మంచం మీద నిద్రపోతున్నాడు. సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడ వేసుకొని నడుము వాల్చింది. భావన అమ్మమ్మని చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంది. సాయంత్రం 4 గంటలయింది. సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు, కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ తింటూ ఉన్నారు. సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథంకి, రవికి ఇచ్చింది. భావన అమ్మమ్మ చేసే పనులను చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటుంది. సంధ్యవేళ పాలేరు ఆవులను తోలుకొని వచ్చాడు. పాలు తాగటానికి వదిలిన లేగదూడలు చెంగు చెంగున గంతులు వేస్తుంటే భావన, విశ్వాస్ వాటితో ఆడుకున్నారు. భావన, విశ్వాస్ ఇద్దరూ స్నానాలు చేయండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికి వచ్చారు. విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు. సావిట్లో కుర్చీలో కూర్చొని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగడంతో భావన వంటింట్లోకి వెళ్ళింది. అమ్మమ్మ రాత్రికి వంట చేస్తుంది. భావన తాతయ్యకి మంచినీళ్ళు ఇచ్చి స్నానానికి వెళ్ళింది. రాత్రి 8 గంటలయింది. సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ. అలాగే అంటూ పడకుర్చీలోంచి లేచాడు సత్యనాథం. రవి, భావన, విశ్వాస్ ఆయనను అనుసరించారు. సావిత్రమ్మ వడ్డిస్తుంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా మాతోటి భోజనం చేయొచ్చుగా అంది భావన. నేను తర్వాత తింటానమ్మా అన్న అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి. భోజనాలైన తర్వాత నలుగురు సావిట్లోకి వచ్చారు. సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకొని పడక కుర్చీలో కూర్చున్నాడు. విశ్వాస్ కథల పుస్తకాన్ని మామయ్య చేత చదివించుకుంటున్నాడు. భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తుంటే కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది. సావిత్రమ్మ అన్నీ సదురుకొని వంటగది శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిట్లోకి వచ్చింది. అమ్మమ్మ, పొద్దున్న నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా అడిగింది భావన. అలాగే పడుకునేటప్పుడు చెబుతాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కుర్చీలో కూర్చుంది. రాత్రి 9:30 అయింది. మామయ్యకు కథ చెబుతుంటే వింటూ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్. విశ్వాస్ని ఎత్తుకొని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు రవి. భావన అమ్మమ్మ పక్కలో పడుకొని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది. వేసవి సెలవులు పూర్తి కావడంతో భావన, విశ్వాస్ మామయ్యతో హైదరాబాద్కు బయలుదేరారు. భావన అమ్మమ్మని కావిలించుకొని మనసు నిండా ఆలోచనలతో మామయ్యతో బయలుదేరింది. దసరా పండగకు శంకర్ తల్లి సుశీల, తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు. శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూరులో ఉంటారు. వారికి అక్కడ ఇల్లు, పొలాలు ఉన్నాయి. శంకర్ తండ్రి మాధవరావు స్కూల్ మాస్టర్గా రిటైర్ అయి ఆయన తర్వాత అక్కడే వ్యవసాయం చూసుకుంటూ పిల్లలకు ట్యూషన్లు చెప్తూ కాలక్షేపం చేస్తున్నాడు. శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు. అతను ఒక్కడే సంతానం వాళ్లకు. భావన వాళ్లకు ఎదురు వెళ్ళి నానమ్మను కావుగిలించుకొని చేతిలోని చిన్న సంచి తీసుకొని లోపల పెట్టింది. పవిత్ర వచ్చి అత్తమామలను పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కు, అత్తగారికి, మామగారికి ఇచ్చింది. శంకర్ అమ్మా నాన్నలతో కబుర్లు చెబుతూ ఉంటే పవిత్ర లోపలికి వెళ్ళి వంట పనిలో నిమగ్నమైంది. విజయదశమి రోజున భావన పుట్టినరోజు. పవిత్ర ఉదయాన్నే భావనకు తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. అమ్మా నాన్నలకు కాళ్లకు దండం పెట్టి ఆశీస్సులు తీసుకుంది. నానమ్మ తాతలకు కూడా దండం పెట్టింది. నానమ్మ సుశీల బాగా చదువుకోవాలి తల్లి, నీకు మంచి మొగుడు రావాలి అని దీవించింది. వెంటనే భావన, నానమ్మ నాకు మంచి పెళ్ళాం కావాలి, మొగుడు వద్దు అంది. అదేంటమ్మా భావన, ఆడవాళ్ళు ఆడవాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల. నానమ్మ నాకు పెళ్ళామే కావాలి, పెళ్ళామైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది. నేను హాయిగా కుర్చీలో కూర్చొని పేపర్ చదువుకోవచ్చు, టీవీ చూడొచ్చు, నాకు ఇష్టమైన పని చేసుకోవచ్చు. అమ్మను చూడు, ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది, స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చి మా కోసం అన్నీ చేస్తుంది.
నేను, నాన్న, తమ్ముడు మాకిష్టమైన పనులు చేసుకుంటాం. నా స్నేహితురాలు గౌరీ వాళ్ళమ్మ కూడా అంతే. వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా పనిచేసి గౌరీని వాళ్ళ తమ్ముడిని చదివిస్తుంది. వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానా అక్కడ కూడా అమ్మమ్మే అందరికీ కావలసినవన్నీ చేస్తుంది. మాతో గడపడానికి కూడా టైం ఉండదు. నువ్వు కూడా అంతే కదా నానమ్మ. నాకు మొగుడు వస్తే నేను కూడా ఇవన్నీ చేయాలి కదా. అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చెయ్యక్కర్లేదు. అందుకే నాకు మొగుడొద్దు, పెళ్ళాం కావాలి నానమ్మ అంటూ తన మనసులోని ఆలోచనలన్నీ బయటపెట్టింది భావన. శంకర్కు ఆ రోజంతా ఏమీ తోచలేదు. రాత్రి పడుకున్నాడే కానీ ఆలోచన అంతా భావన మాటల గురించే. భావన ఎందుకు ఇలా ఆలోచిస్తుంది? దీనికి కారణం నా ప్రవర్తనేనా? పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్నా ఇంటి పని పట్టించుకోకుండా, పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాటని సార్థకం చేస్తున్నానా? ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవటం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతుందన్న గమనించలేదు. తనకిష్టమైన పనులు చేసుకోవటానికి తనకి కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడూ తన ఇష్టాలేమిటో తెలుసుకోలేదు. పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు. నాకు కానీ విశ్వాసుకు కానీ ఎప్పుడూ ఏ పని చెప్పలేదు. బహుశా తను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా. ఇటువంటి ఆలోచనలే స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా? ఈ మధ్య పెరుగుతున్న విడాకుల కేసులకు కూడా ఇదే కారణమా? భావనకు సర్ది చెప్పాలి. తనలోని ఈ ఆలోచనలని మార్చాలి. ఎలా? అవును, ముందు నేను మారాలి. నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు. నేను ఒక్కడినే అవటంతో గారాబంగా పెంచారు. ఇంట్లో ఏ పని అలవాటు కాలేదు. కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళ్తుంది. అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను. పవిత్రని ప్రేమగా చూసుకోవాలి. తనకి కొంత విశ్రాంతి ఇవ్వాలి. ఇంటి పనిలో సాయం చేయాలి. విశ్వాసం కూడా తన పని తాను చేసుకునేటట్లు, ఇంటి పనుల్లో సాయం చేసేటట్లు తయారు చేయాలి. లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు. భావనను విశ్వాసను సమానంగా చూడాలి. అందరం కలిసిమెలిసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. భావన ఆలోచన సరికాదు అని తెలియచెప్పాలి. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి. ఈ ఆలోచనతో శంకర్ మనసు తేలికపడి తెల్లవారుజాముతుండగా నిద్రలోకి జారుకున్నాడు.
శంకర్ ఆలోచించినట్టుగా ఈ సమాజంలో ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఆడకూతురు ఇంట్లో లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అన్ని పనులు చేసి పెట్టినా ఒక్క గ్లాసు మంచినీళ్ళు ఆమె చేతికి అందించాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. ఆమె ఏదన్నా అడిగితే నీకెందుకు అంటారు. కనీసం తను ఒక్క 10 రోజులు, 10 రోజులు కాకపోయినా 4 రోజులు పుట్టింటికి వెళ్తే ఆ ఇంటి పరిస్థితి ఏంటి? తను పుట్టింటి నుంచి కానీ ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళి 2 రోజులు ఉండొచ్చు కానీ అలా వస్తే ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. ఒక రోజు 2 రోజులు చేసుకోవాల్సిన పని వారం రోజులకు సరిపడా ఉంటుంది. ఎక్కడ ఉండాల్సిన వస్తువు అక్కడ ఉండదు. ఇల్లంతా చీపురి కూడా పెట్టకుండా ఇంట్లో ఎక్కడ కసువు అక్కడ ఉండిపోతుంది, ఎక్కడ గిన్నెలు అక్కడ ఉండిపోతాయి, ఎక్కడ బట్టలు అక్కడ ఉండిపోతాయి, బెడ్షీట్లతో సహా అన్నీ చిందరవందరగా పడేస్తారు. చివరికి ఇంట్లో వంట వండుకొని తినటానికి కూడా ఎవ్వరికీ చేత కాదు, పిల్లలకి చేత కాదు, ఇంట్లో ఉన్న భర్తకి చేత కాదు. కనీసం తను ఓపికగా ఉన్న రోజులు ఒక పని మనిషి కంటే హీనంగా కూడా అన్నీ చేసి పెడుతుంది. కానీ సహజంగా అందరూ మగోళ్ళు అనే మాట ఏంటో తెలుసా? ఇంటికి రాగానే ఏం చేసావు, ఉదయం నుంచి ఖాళీయేగా అంటారు. మరి భార్య ఖాళీగా కూర్చుంటే ఇంట్లో పనులన్నీ ఎవరు చేసి పెడుతున్నారు? పిల్లలకి బాక్సులు కట్టి పిల్లల్ని స్కూళ్ళకి పంపించి భర్తని ఆఫీస్కి పంపించిన తర్వాత భార్య ఖాళీగా కూర్చుంటే భర్త పిల్లలు వచ్చేసరికల్లా ఇల్లంతా నీట్గా ఎలా ఉంటుంది? ఎవరొచ్చి నీట్గా ఉంచుతున్నారు? కనీసం ఒక్కరోజైనా, ఒక్క రోజులో 365 రోజుల్లో ఒక్కరోజు ఒక్క గంట లేదా కనీసం ఒక 10 నిమిషాలన్నా మీ భార్య గురించి, మీ తల్లి గురించి ఒక్కసారి ఆలోచించండి. తను కూడా మీతో సమానంగా మీకంటే ఒక మెట్టు ఎక్కువే కష్టపడితేనే మీ అందరూ సవ్యంగా మీ పనులు చేసుకోగలుగుతున్నారు.